Welcome back to the my YouTube channel Vithoba creations. Bhadrachalam దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో పావన గోదావరి తీరాన వెలసిన పవిత్ర పుణ్యక్షేత్రం. శ్రీరామచంద్రమూర్తికి పరమభక్తుడైన భద్రుడు అతని తపస్సుకు మెచ్చి శ్రీరాముడు భద్రుడికి ఇచ్చిన వరం ప్రకారం సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేతంగా ఇక్కడ వెలిశారు అని స్థల పురాణం. ఇక్కడి శ్రీరామచంద్రుణ్ణి భక్తులు ప్రేమగా వైకుంఠరాముడిగా, భద్రగిరి నారాయణుడిగా పిలుస్తారు. భద్రాచలానికి కేవలం పురాణ ప్రాశస్త్యమే కాదు, ఘనమైన చరిత్ర కూడా ఉంది. భద్రాచలం సమీపంలో భద్రిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన పోకల దమ్మక్క అనే ఆమె భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలుస్తూ ఉండేది. ఆమె భక్తికి మెచ్చి ఒకరోజు శ్రీరాముడు ఆమెకి కలలో కనిపించి తాను గతంలో ఇచ్చిన వరం ప్రకారం భద్రగిరిపై ఉన్నానని, నన్ను మిగతా భక్తులు కూడా సేవించి తరించేలా ఏర్పాటు చెయ్యమని, ఈ కార్యక్రమంలో భాగంగా నీకు మరో పరమభక్తుడు సహాయంగా నిలుస్తాడని ఆదేశించాడట. ఆ మేరకు దమ్మక్క గ్రామ పెద్దలందరికీ ఈ విషయం తెలియజేసి భద్రగిరిపైకి వెళ్ళి స్వామివారు వెలసిన ప్రాంతాన్ని గుర్తించిందట. అక్కడ పందిరి నిర్మించి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తూ వచ్చిందట. ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణం కూడా నిర్వహించేవారని స్థల పురాణం చెబుతుంది. అనంతరం రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న భద్రాచలంలో శ్రీరాముడి గురించి తెలుసుకున్న ఆయన స్వామివారికి భక్తుడుగా మారతాడు. భద్రాచల రాముడికో మంచి ఆలయం లేకపోవడాన్ని చూసి ఎంతో బాధపడతాడు. తాను ప్రజల నుంచి పన్నుగా వసూలు చేసిన సర్కారు డబ్బు 6 లక్షల మొహరీలతో భద్రాచల శ్రీరామచంద్రుడికి ఇప్పుడున్న ఆలయాన్ని కట్టించాడు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.